శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈ మహాభారతము భగవచ్చరితమునే చెప్పుచున్నది అనుటకు నారాయణ కథామిమం అని స్వయముగా వ్యాసభగవానుడే చెప్పియున్నాడు. శ్రీమన్మహాభారతమున శ్రీమన్నారాయణుడే పరదైవమని చతుర్ముఖ బ్రహ్మ రుద్రేంద్రాదులు శ్రీమన్నారాయణుంచే పూజించబడువారని పాంచరాత్ర శాస్త్ర ప్రామాణ్యము ఇత్యాది విషయములనే స్ఫుటముగా చాలా విధములుగా వివరించబడినది. ఆయా ప్రసంగాలలో పరమార్థమును చక్కగా ఉపపాదించుట, ఉపదేశించుట చేయబడినదని వేదవ్యాస భగవానుడే స్వయముగా ఆది పర్వమున ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. శ్రీమన్మహాభారతము తాను రచించిన శారీరక మీమాంసా సూత్రములను కూడా వ్యాఖ్యానము చేసినదని వేదవ్యాస భగవానుడు స్వయముగా శారీరక మీమాంస సూత్ర సంవాదమున చెప్పియున్నందున శ్రీమన్మహాభారతము చరితార్థమని తెలియచున్నది. అన్ని విషయములను, అన్ని వేదములకు, అన్ని వేద శాఖలకు సారభూతమైన శ్రీమన్మహాభారతమున భగవద్గీత సహస్రనామాధ్యాయములను మహాభారత సారభూతముగా జనులు ఆదరించుచున్నారు. ఈ రెంటిలోనూ భగవద్గీతలో దుర్యోధనుడు ప్రవర్తింపచేసిన మహాసంగ్రామమున పెద్దలయందు ఆదరముతో, కులక్షయ భయముతో, బంధు స్నేహముతో యుద్ధమునందు ఆసక్తి లేని పాండవ మధ్యముని అర్జునుని యథాస్థితికి తెచ్చుటకు వాసుదేవ భగవానుడు ప్రతి ఒక్కరికి స్వధర్మానుష్ఠానము ఆవశ్యకమని ఉపదేశించెను. ఈ ప్రకరణమును అనుసరించి ఈ అష్టాదశాధ్యాయి ప్రవర్తించి ఉన్నది. అందులో శరీరము నశించినను నిత్యుడైన జీవునికి ఎన్నడూ నాశము లేదు. శరీరము నశించుట, తగ్గుట, పెరుగుట మొదలగు వాటి వలన కలుగు వ్యధ కేవలము అభిమానము వలన, అనగా దేహమే ఆత్మయను అభిమానము వలన కలుగునదే కాక స్థిరమైనది కాదు. స్థిరము శరీరమునకు కాదు. శరీర నాశము స్థిరము కాదు. మరి శరీర నాశము వలన కలుగు వ్యధ మాత్రమెట్లు స్థిరమవుతుంది?
కావున ఆ వ్యధ సహించవలసినదే. ఆ వ్యధకు కారణమైన సమరము భయానకమే అయినను క్షత్రియ ధర్మమే కావున క్షత్రియుడు యుద్ధమును అనుష్ఠించుటలో పరాన్ముఖతను చూపరాదని, యుద్ధమునకు ఫలము శత్రుజయము, కీర్తి ఇత్యాదులు కలుగునప్పుడు ఎందుకు యుద్ధము చేయవలయనని కూడా అనరాదు. కర్తృత్వము నీ ఇష్టము వలన జరిగినది కాదు, అది పరాధీనమే. కర్తృత్వమే నీ ఆధీనము కానప్పుడు కర్తృత్వము వలన లభించు ఫలము మాత్రము నీకెట్లు కలుగును? కావున నీ అధికారము కర్మలయందే కాని ఫలమునందు కాదు. అహింస పరమో ధర్మః మృదుః శుచిః రుజుః ఇత్యాది వాక్యములచే అహింస మార్ధవములు పరమధర్మములు కాన హింస కాఠిన్యము పనికిరాదు కదా అని శంకించరాదు. శాస్త్రములు చాలా విషయములను ఒకే చోట కలిపి చెప్పుచుండును. కలిపి చెప్పినంత మాత్రమున అన్ని విషయములు, అన్ని పనులు, అన్ని ధర్మములు అంతటా ఆచరించరాదు కదా. ఆయా విషయానుగుణములుగా విధి నిషేధములను స్వీకరించవలెను. కావున అహింస మార్ధవత్వాదులు యుద్ధ వ్యతిరేక విషయముననే కాని యుద్ధ విషయమున కాదని అది శాస్త్ర వ్యవస్థ అని తెలియవలెను. యుద్ధము ఉద్వేగమునిచ్చునదే కాక విగుణమే అయినను క్షత్రియ ధర్మము కాన తప్పక అనుష్ఠించవలయను. ధర్మానుష్ఠానమున అహంకారముండరాదు, ఫలమునందు మమకారము ఉండరాదు. కావున అధికారి సర్వావస్థ మూలభూతములైన అహంకార మమకారములను పూర్తిగా నిరసించుట వలన జీవుడు పరమాత్మకు పరతంత్రుడు అను అధ్యవసాయములో నిష్కామ కర్మాచరణలో వాసనతో పాటు సకల సాంసారిక సంగమును నిరసించవలయునని, అట్లు నిరసించినచో పరమాత్మ సిద్ధి తప్పక కలుగునని, ఈ మాత్రము ఆలస్యమును కూడా సహింపని వానికి త్వరగానే సిద్ధిని పొందుట కూడా సాధ్యమే కనుక ఉపాసనతో పరమాత్మయందు రమించగోరు పురుషునికి పురుషోత్తముడు తనకు తానుగానే ఉపాయమగునని భగవద్గీత యొక్క సారము.
ఈ భగవద్గీతలో 18 అధ్యాయములు ఉన్నవి. 1 అర్జున విషాద యోగము, 2 సాంఖ్యయోగము, 3 కర్మయోగము, 4 జ్ఞానయోగము, 5 కర్మ సన్యాస యోగము, 6 ఆత్మ సంయమ యోగము, 7 విజ్ఞాన యోగము, 8 అక్షర పరబ్రహ్మయోగము, 9 రాజవిద్య రాజగుహ్య యోగము, 10 విభూతి యోగము, 11 విశ్వరూప సందర్శన యోగము, 12 భక్తి యోగము, 13 క్షేత్రజ్ఞ విభాగ యోగము, 14 గుణత్రయ విభాగ యోగము, 15 పురుషోత్తమ ప్రాప్తి యోగము, 16 దైవాసుర సంపద్విభాగ యోగము, 17 శ్రద్ధాత్రయ విభాగ యోగము, 18 మోక్ష సన్యాస యోగము. ఇట్లు 18 అధ్యాయములు 3 షట్కములుగా విభజించబడినవి. షట్కము అనగా 6, 3 ఆరులుగా దీన్ని విభజించినారు. జ్ఞాన కర్మాత్మికే నిష్ఠే యోగలక్ష్మే సుసంస్కృతే ఆత్మానుభూతి సిద్ధ్యర్థే పూర్వషట్కేన చోదితే. అనగా పరమాత్మ సాక్షాత్కారమునకు నిశ్రేణిగానున్న ప్రత్యగాత్మ యథార్థ జ్ఞానమునకు సహకరించు పరికరములతోనున్న కర్మయోగ జ్ఞానయోగములు ఉపదేశించబడినవి. ఇక ద్వితీయ షట్కమగు మధ్యమ షట్కమున మధ్యమే భగవత్తత్వ యాదాత్మావ్యాప్తి సిద్ధయే జ్ఞానకర్మాభినిర్వర్త్యో భక్తియోగ ప్రకీర్తితః. భగవత్తత్వ యాదాత్మ జ్ఞానమును పొందుటకు జ్ఞాన కర్మలచే నిర్వర్తించబడు భక్తియోగము ఉపదేశించబడినది. ఇక మూడవ షట్కము. మొదటి షట్కమునకు శేషభూతము. ప్రధాన పురుష వ్యక్త సర్వేశ్వర వివేచనం కర్మధీర్భక్తిరిత్యాది పూర్వశేషో అంతిమో మోదితః. అనగా మూల ప్రకృతి, మహదాదులు, వాటి కార్యములు, భోక్త అయిన పురుషుడు, కర్మ జ్ఞాన భక్తి యోగములు వివరించబడినవి అని పరస్పర సంగతి భగవద్ యామునాచార్యుల వారు గీతార్థమును సంగ్రహముగా ఉపదేశించిరి. సుశీలారాణి రామానుజదాసి.